పల్లవి గుండమ్మ అక్కడున్న అక్షిత, వైష్ణవి, శాన్వి అలాగే అటు ప్రసూనమ్మ వాళ్ళకి క్లాస్ పీకుతూ ఉంటారు కదా. ఇక ఆ మాటలు అప్పుడే బయటకు వస్తుందన్నమాట చరణ్ వాళ్ళ బామ్మ. నిజంగా ఈ పల్లవి ఏ ఇంటికి కోడలుగా వెళ్తుందో కానీ ఈ ఇంటికి కోడలుగా వస్తే బాగుండు అన్నట్టుగా కొంచెం అని మళ్ళీ మాటలు మారుస్తూ, అదే పల్లవి ఏ ఇంటికి కోడలుగా వెళ్తుందో కానీ నిజంగా చాలా అదృష్టవంతులు ఆ కుటుంబం మొత్తం. నిజంగా భలే చాకచక్యంగా ప్రతి పనిని చేస్తుందనుకో. నిజంగా మీ ఇందాక మీరు అంటుంటే విన్నాను, అసలు పల్లవికి అటు గుండమ్మకి ఏ సంబంధం లేకపోయినా వాళ్ళిద్దరూ తల్లి కూతుల్లాగే అనిపిస్తారు. వాళ్ళ మాట తీరు, వాళ్ళ ఆలోచనలు అలాగే ఉంటాయి అని చెప్పి అలా చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే అప్పుడు ప్రసూనాంబ ఏమీ సంబంధం లేకపోవడం ఏంటి, వాళ్ళిద్దరూ ఆ అమ్మ కూతుర్లేగా అని చెప్పి అలా అనగానే ఇటు అక్షిత, వైష్ణవి, శాన్వి కోపంగా చూస్తూ ఉంటారనమాట ప్రసూనమ్మ వైపు. ఏంటిది నోరు జారి చెప్పేసినట్టుంది అని చెప్పి ఇక ఇటు పక్క గుండమ్మ అటు పల్లవి ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. మరి ప్రసూనమ్మ ఎలా కవర్ చేయబోతుంది, వైష్ణవి ఎలా కవర్ చేస్తుంది ఏంటనేది కూడా కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.